ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండవ శుక్రవారం నాడు, అంటే ఈ రోజునే కామన్గా శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణము ముందు వచ్చే శుక్రవారం అవుతుంది. ఈ రోజుని ఏ అవతారంలో ఏ అలంకార రూపంలో ఆవిడ దర్శనమిస్తుంది మనం నిర్ణయించుకున్నట్టయితే అది చూసుకున్నాం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ రూపేణ సదా పాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని ఆ గజలక్ష్మీ రూపేణ సదా పాలయ మాం. ఓం శ్రీం హ్రీం క్లీం అశ్వపూర్వాం ప్రథమధ్యాం అస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీం పై శ్రీర్మాదేవి జుషతాం. ఓం శ్రీం సౌహ శ్రీం లక్ష్మీదేవ్యై నమః. శ్రీం ఓం శ్రీం సౌహ శ్రీం లక్ష్మీదేవ్యై నమః. ఈ రోజుని రెండవ శుక్రవారం నాడు గజలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది. చూడండి, అలాగా గజలక్ష్మీదేవి రెండు ఏనుగులుండి మధ్యలో రెండు కమలాలతోటి ఆవిడ దర్శనమిస్తుంది. గజలక్ష్మి అంటేనే మామూలుగా వాహనాల్లోనే పూర్వం కూడా రాజుల యొక్క వాహన బలం నిర్ణయించుకునేప్పుడు ఆ మామూలుగా కాల్బలం అంటే సైనికులు, దానికంటే ఎక్కువ, దానికంటే స్టేటస్ సింబల్ గుర్రాలు, దానికంటే ఎక్కువ స్టేటస్ సింబల్ ఏనుగులు. అంటే ఏనుగులు ఎంత సంఖ్యలో ఉన్నాయంటే అంత స్టేటస్ వాళ్ళకి. అంటే ఏనుగులను మేపడం అంటే ఏదో ఆవును మేపినట్టు, ఇంత ఆవు పచ్చగడ్డి మేపినట్టు కాదు కదా, చెరుకు తోటలు ఉండాలా ఏనుగులను మేపాలంటే. అంత స్టేటస్, అంత పోషించగలిగినటువంటి ఇది ఉంది అంటే మామూలుగా మనకి ఆ స్టేటస్ సింబల్ కనపడుతుంది అనమాట. అంత అంత ధన సంపన్నులు అని తెలుస్తుంది. అంచేత ఏనుగులు మేపడం అంటే మా పాటలు కాదు. అలాగే మనం అలాగే వాహనాల్లో కూడా ఇప్పుడంటే ఏవో కార్లు వచ్చినాయి, కానీ అప్పుడు కూడా స్టేటస్ ఎక్కువ ఖరీదైన వాహనం ఏది అంటే ఏనుగు. ఏనుగు వాహనాలు ఉన్నాయంటే ఏనుగు మీద ఏనుగు అంబారి ఎక్కాడంటే వాడు చాలా ఉత్కృష్టుడు, చాలా పెద్దరాజు లెక్క. అలాగా ఇంచేతంటే అలాగే ఈవిడ్ని గజలక్ష్మి రూపంలో మనకు కలిగినట్టే పూజ చేసినట్టయితే అలాగా మనకి ఎక్కువగా ధన సంపత్తిని అది కూడా కలగజేస్తుంది.
ఆ ధనం ఉంటే కదా ఏనుగులను మేపడం. ఇప్పుడు కాస్ట్లీ కారు, ఓ మాటలో చెప్పుకోవాలంటే కాస్ట్లీ కార్లు, విమానాలు ఉన్నాయి అంటే అది సింబల్. అలాగే ఇప్పుడు ఏనుగులు ఉన్నాయంటే అది స్టేటస్ సింబల్. అలాగా అత్యధికమైన ధన సంపదని కలగజేస్తుంది ఈవిడ. ఈ నష్టద్రవ్యాన్ని వసూలు చేస్తుంది. అదేవిధంగా రాజప్రాప్తి, అధికార ప్రాప్తి కూడా కలుగజేస్తుంది. ఈవిడ పూజ చేసినట్టయితే అధికార పదవి అధికారం, మంచి పదవి అధికారం కూడా మనకు కలుగజేస్తుంది. అందులో చెప్తున్నాడు చూడండి, శ్రీ సూక్తంలో ఉన్నటువంటి మూడవ రుక్కులో, హిరణ్య సూక్తంలో మూడవ రుక్కులో చెప్తున్నాడు. ఓం అశ్వభూర్వాం అశ్వభూర్వాం రథమధ్యాం, రథం మధ్యలో ఉంటుంది. అశ్వపూర్వాం గుర్రాలు ముందున్నాయి. అశ్వపూర్వాం ముందు రథానికి ముందుగా ఉన్నాయి. ఏవి? అస్థినాద ప్రబోధిని, అస్థి అంటే ఏనుగు, అస్థినాద ప్రబోధిని ఏనుగు ఘీంకారాలతోటి ఉంటుంది. అస్థినాద ప్రబోధిని అశ్వపూర్వామృత మధ్యాం అశ్వపూర్వామృత మధ్యాం అస్థినాద ప్రయోధిని శ్రీం దేవి ముప్పై, ఆ శ్రీదేవిని అంటే ఆ లక్ష్మీదేవిని ముప్పై నేను ఉపాసన చేస్తున్నాను. ఎందుకయ్యా? శ్రీదేవి శ్రీం దేవి ముప్పై శ్రీమాదేవి జుషదాం, శ్రీమాదేవి జుషదాం ఎప్పుడూ కూడా సంతోషంగా ఆవిడ ఎప్పుడూ ఆనందంగా నాతో ఉండమని చెప్తుంది. అంచేత ఈవిడ్ని ఈ రెండవ శుక్రవారం శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండవ శుక్రవారం నాడు ఎర్రగన్నేరు పువ్వులతో కనుక పూజ చేసినట్టయితే మనకి ఆవిడ కర్వీర మూల స్థితాయి నమః అని, కర్వీర చెట్టుకి మూలం ఆవిడ కూర్చుని ఉంటుంది. పారిజాత ధ్రుమూల స్థాయి నమః అని ఆంజనేయ స్వామికి ఎలా ఉంటుందో ఈవిడ కూడా లక్ష్మీదేవి కూడా కరివీర చెట్టు కింద ఆవిడ నివాసం ఉంటుందట. అంచేత కరివీర పువ్వులతోటి కనుక ఎర్రగన్నేరు పువ్వులతో కనుక పూజ చేసినట్టయితే ఇవన్నీ కూడా ఏనుగులను మేపేంత ధనాన్ని, మామూలుగా సామాన్యులు ఏనుగులను ఏం మేపలేరు. అంచేత ఏనుగులను మేపేంత ధనాన్ని మనకి కాల్బలం, ఆ ఏనుగులు ఎప్పుడైతే ఉన్నాయో ఆటోమేటిక్గా గుర్రాలు ఉంటాయి, కాల్బలం కూడా ఉంటుంది. అష్టైశ్వర్యాలు ఒక మాటలో చెప్పాలంటే అష్టైశ్వర్యాల్ని కూడా కలగజేస్తుంది. ఇది శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు చంద్రకళలన్నీ కూడా ఉంటాయి కనుక ఈ రోజుని ఎర్రగన్నేరు పువ్వులతోటి తీపి నివేదన పెట్టి అమ్మవారిని పూజ చేసినట్టయితే శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండో శుక్రవారం నాడు పూజ చేసినట్టయితే అత్యధిక ధన ప్రాప్తిని, ఊహించనటువంటి అత్యధిక ధన ప్రాప్తిని కాబట్టి కలగజేస్తుంది కనుక ఇవండి <clears throat> అశ్వభూర్వామృతమధ్యాం మస్తినాథ ప్రబోధినీం శ్రీం దేవీం శ్రీమాదేవి శృతాంబ అని మూడవ రుక్కులో హిరణ్య సూక్తంలో ఉన్నటువంటి మూడవ రుక్కుతో కానీ జయ జయ హే మధుసూదన కామని గజలక్ష్మీ రూపేణ సదా పాలయమాం, జయ జయ హే మధుసూదన కామని గజలక్ష్మీ రూపేణ సదా పాలయమాం అని కానీ ఓం శ్రీం సౌహ శ్రీం ఈ బీజాక్షరాల్లో చూడండి రెండు మొదట ఆఖర కూడా లక్ష్మీ బీజాలు పండి అంచట శ్రీం శ్రీం సౌహ శ్రీం లక్ష్మీదేవి నమః అనే మూలమంత్రంతో కానీ ఆమెను పూజ చేసుకుని ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనుజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. జయ జయ హే మధుసూదన కామని గజలక్ష్మీ రూపేణ సదా పాలయ మాం. జయ జయ హే గజలక్ష్మీ రూపేణ సదా పాలయ మాం. జయ జయ హే గజలక్ష్మీ రూపేణ సదా పాలయ మాం. ఓం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రీం దేవీం ఫే శ్రీమాదేవి సుషదాంబ. ఓం శ్రీం సౌః ఓం శ్రీం సౌః శ్రీలక్ష్మీదేవి నమః. ఓం శ్రీం సౌః లక్ష్మీదేవి నమః. ఓం శ్రీం సౌః లక్ష్మీదేవి నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సదకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. రక్షమాం శరణే దేవి ధనధాన్య ప్రదాయిని రాజ్యం దేహి ధనం దేహి స్వర్ణనిధిం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం.